కమిషన్ అప్రూవల్ తీసుకోవాలి, లేకపోతే ఈవో పరిధులు ఉంటే ఈవో పరిధిలోనే కొన్ని వర్కులు తీసుకోవాలి. అవి తీసుకోకుండా తీసుకొని అడ్వాన్స్ ఒక వారం 10 రోజుల ముందే పనులను ప్రారంభించాలి. ఆ పనులని ప్రారంభించకుండా అప్రూవల్ మాత్రం రేపనంగా బ్రహ్మోత్సవాలు రేపనంగా ఈవో పర్మిషన్ తోటి తీసుకుంటారు. వాళ్ళ ఇష్టానుసారంగా మరి టెండర్ ప్రాసెస్ చేయకుండా నామినేషన్ మీద వర్కులు ఇచ్చి పనులు చేయకుండా మరి ఆ బిల్లులు ఏ రకంగా కాజేయాలని చూస్తారంటే దేవుని కూడా మోసం చేయాలనే పద్ధతిలో కొంతమంది వ్యక్తులు ఇక్కడ తయారయ్యి సొంత మనుషులు అంటూ పేరు పెట్టుకుని వాళ్ళకే ఇవ్వడం, మరి టెండర్ ప్రాసెస్ చేయకపోవడం, ఇక్కడ ఏర్పాట్లలో కూడా అసౌకర్యాలు కల్పించడం. ఎందుకంటే ఎంతో దూర ప్రాంతాలకి దేవుడి మీద ఒక నమ్మకం విశ్వాసంతో సంవత్సరాల తరబడి ఇక్కడికి వస్తుంటారు. అలాంటి పవిత్రమైన టెంపుల్లో ఈ రకంగా ఏర్పాట్లను సక్రమంగా చేయకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇది మంచిది కాదు. మరి అధికారులు మరి నత్తనడకన ఇక్కడ ఉన్న పాలకులు కానీ మరి ఏర్పాట్లలో ఒక 2-3 రోజులు చూస్తుంటే మీరు కూడా చూస్తారు. ఏర్పాట్లు అంటే ఎప్పుడు పోలీస్ సిబ్బంది కానీ, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు కానీ, ఇక్కడ సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ ఒక వారం రోజుల నుంచి ఏర్పాట్లు చేసుకుంటూ మనం ముందుకు సాగుతుంటాం. కానీ అది ఏది లేకుండా నిమ్మకు నీరెత్తిన ఎవరు వచ్చినా కూడా దర్శనాల దగ్గర కూడా ఎవరు కూడా పూజారులు కనపడే పరిస్థితి లేదు, ఎవరు కూడా కనపడకుండా గాలికి చూసిన కనపడుతుంది. దీని మీద మరి అధికారులు పునరాలోచించుకొని ఇలాంటి చర్యలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.